హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే మనం రోజు మంచిగా మొక్కలకి హార్వెస్ట్లు చక్కగా పూసినవి కాసినవి, మన మొక్కలకి ఏమేమి ఎరువులు ఇస్తున్నా, ఫర్టిలైజర్స్ స్ప్రేలు ఇస్తున్నా అన్నీ కూడా మీతో ముచ్చటించుకుంటూ మంచి గార్డెనింగ్ చేసుకుంటాను కదా నేను మిమ్మల్ని పలకరించుకుంటూ. అయితే అందులో భాగంగా నేను మొక్కలకైతే ఈరోజు ఒక మంచి ద్రావణం ఇవ్వబోతున్నానండి. ఆ ద్రావణం ఏంటనేసి అంటే మట్టికి మనకి మంచి పోషణ ఇస్తుందండి. మంచి పోషణ అనేసి అంటే మనకు మట్టిలో చాలా రకమైన మంచి బ్యాక్టీరియా ఉంటుంది, మనకి అదే మంచి సూక్ష్మజీవులు ఉంటాయి, మనకి హాని చేసే సూక్ష్మజీవులు, శిలీంధ్రాలు ఇవన్నీ చాలా ఉంటాయండి. మనకు కనిపించవు కంటికి, అది ఎంత ఒక మట్టిలా కనిపిస్తుంది, అందులో చాలా జీవకోటి సూక్ష్మజీవులు కూడా అందులో ఉంటాయండి. కాబట్టి మనం ఏంటంటే అటువంటిది కొంచెం మనం తెలియకుండా చాలా మొక్కలు నష్టపోతూ ఉంటాం. ఎలాగనేసి అంటే మంచిగా మనం మొక్క పెడతాము, పెరుగుద్ది చక్కగా మంచిగా, అబ్బాయి ఎంత బాగా పెరుగుతుందో మొక్క అని సంతోషపడిపోతాం. పూత కాత కూడా స్టార్ట్ అవుద్ది. ఆ టైంలోని ఇలా వాడిపోయినట్టు అనిపిస్తుందండి. ఏంటి మొక్క వాడింది, నీళ్ళు చాలలేదా, మరి కొంచెం నీళ్ళు పోస్తుంటాం. ఏంటి ఇంకా అసలు మా మొక్కలు అయిపోయింది ఏంటంటే ఏమీ కనిపించదు. మొక్క వచ్చి మొత్తం చెక్ చేస్తే ఎక్కడ ఒక తెగులు కూడా కనిపించదు అనమాట. అయితే ఎందుకు ఇలా అయిపోతుంది అని అనుకున్నప్పుడు ఆ భూమిలో అంటే అదే మట్టిలో, మన భూమి కాకపోయినా దాని భూమి అంటాం కదా, మట్టిలో, ఆ మట్టిలో ఉన్న పురుగులు దాన్ని మొక్కని వేరులతో వేరు పురుగు అవ్వచ్చు, nematods ముఖ్యంగా మనల్ని వేధిస్తున్న సమస్య మనకు రైతులకి, మనకే మిద్దె తోటదారులకే కాకుండా, టెర్రస్ గార్డెనర్స్కే కాకుండా మన రైతులను కూడా వేధిస్తున్న పట్టి పీడిస్తున్న సమస్య ఏంటంటే nematodes అండి. మిగతావన్నీ మనం ఎలాగ నిర్మూలించవచ్చు, వేపిండి అవి ఇవన్నీ అసలు నిర్మూలించదు, కానీ nematodes మాత్రం నిర్మూలించలేకపోతున్నాము. nematodes మాత్రం నాకైతే చాలా బాధ పెట్టాయండి. బాధ పెట్టడం 6 మంత్స్ నుంచి దాన్ని ఒక్కొక్కటి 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 ప్రయోగాలు చేస్తూ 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 ఇప్పటికైతే మనం సక్సెస్ అయ్యాను. అది ఏం చేశానంటే ఒకటని చెప్పలేమండి, అది దేనివల్ల నివారణ అయిందో కూడా తెలియదు. నెమ్జాప్ తెప్పించాను, అది కూడా వేసాను. నెక్స్ట్ నేను ట్రైకోడెర్మా అయితే మట్టిలో నేను సాయిల్ మిక్స్లో ప్రతిసారి మీకు చూపిస్తాను కదా, ట్రైకోడెర్మా నేను nematodes వచ్చిన తర్వాతే స్టార్ట్ చేశాను. అంతకుముందు అక్కడ ట్రైకోడెర్మా కూడా తెలియదు. వేపిండి గతము మట్టి కలిపేయడం, ఎత్తేయడం, చక్కగా మన ఇంట్లో పాడైపోయిన వేస్ట్తో మొక్కలకి ఇచ్చేసుకోవడం అదే జరుగుతుంది ఎంతకాలం కూడాను. అయితే ఇప్పుడు ఏంటనేసి అంటే ఆ nematodes వల్ల నేను మొత్తం ఒకసారి పొగా కషాయం ఇచ్చాను, వేపిండి నానబెట్టించాను, వేపిండి చాలా ఎక్కువగా మొక్క చుట్టూరు వేసాము. ఇలా నానా రకాలుగా చాలా రకాల ప్రయోగాలు చేయగా చేయగా ఇప్పటికి నాకైతే మాత్రం కంట్రోల్కి వచ్చిందండి. గార్డెన్ చాలా పచ్చగా ఉంది. ఎక్కువగా నాకు ఓడబ్ల్యూడిసి, గోకృపామృతం, జీవామృతం ఎక్కువగా వేసానండి nematodes. ఎందుకంటే nematodes వస్తే ఏం చెప్తున్నారు, దాన్ని బాగా ఎండబెట్టండి, మళ్ళీ దాన్ని వేపిండి అవన్నీ పెట్టండి అంటున్నారు. అసలు వాటికి ఏం లొంగలేదు, అది కూడా చేశానండి. అయితే ఆ మట్టిని పారేయండి అని కూడా కొంతమంది చెప్తున్నారు. పారేయండి అనేసి అంటే ఎక్కడికైనా పారేస్తామని చెప్పండి. ఒక కుండీ అంటే పారేస్తాము, ప్రతి కుండీలో అది ఎక్కడ ఎలా అటాక్ చేస్తుందో మనకు కనిపెట్టలేకపోతున్నాం. ఎప్పుడు కనిపెడుతున్నాము, మొక్క పూర్తిగా అదే చెప్పాను కదా, పూర్తిగా పెరిగి కాయపోతూ వచ్చి వాడిపోతున్నప్పుడు కనిపెడుతున్నాం. ఆ కుండీ పారేస్తాం. అన్ని కుండీలు పారేయడం, అన్ని మొక్కలు పారేయడమే వస్తుందండి. అయితే ఏంటంటే అది మనం నివారించుకోవాలే తప్ప మనకి అది స్ప్రెడ్ అవ్వడం కూడా చాలా ఈజీగా స్ప్రెడ్ ఎలా వస్తుందో నాకైతే తెలియదు. కానీ అదేమో నర్సరీ మొక్కలు అంటారు, తర్వాత గతం ద్వారా ఎలాగ వస్తుందో తెలియదు. కానీ దాన్ని మనం ఏంటి అన్ని మొక్కలు మనం పని చేసుకుంటూ వెళ్ళిపోతాం.
పనిచేస్తుంది. మొక్కలు కూడా రీపాట్ చేయడము, తర్వాత మనం గొప్పి తవ్వడము, ఆ సాయిల్ మిక్సింగ్లోనే ఆ మొక్క వంపేసి సాయిల్ మిక్స్ చేసి వేరే దానికి పెట్టడము, ఇవన్నీ కూడా మనం ఏం చేస్తామనేసి అంటే చక్కగాను అది స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. అలా స్ప్రెడ్ అవ్వబట్టే కదా మనకు ఆకుకూరలు విపరీతంగా మనం విత్తనాలు పెట్టుకుని బోల్డ్ ఆకుకూరలు వస్తున్నాయి. ఆ సాయిల్ మిక్స్లో కలిసిపోతే కదా మన పొన్నగంటే ఇంక విపరీతం అండి. సాయిల్ మిక్స్లో కలిసి అన్ని కుండలో మనకి పొన్నగంట వచ్చేస్తుంటుంది. అయితే ఇప్పుడు ఇంతకీ ఏంటంటే నేను ఇంతకీ ఏమేమిపోతున్నాను అని అనేసి అంటే ట్రైకోడెర్మా విరిడి అనేది ఒక శిలీంద్ర నాశిని అండి. అది మాత్రం చాలా మంచిది. అది వాడిన తర్వాత నాకు మంచిగా రిజల్ట్ కనిపించింది. అయితే మాత్రం ఓడబ్ల్యూసి వాటరు, జీవామృతము, గోకృపామృతము, ఇది మనకి ట్రైకోడెర్మా విరిడి ఈ నాలుగు కంటిన్యూగా మార్చి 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 గార్డెన్ అంతా ఫుల్గా ఇవ్వడం వలన 10 రోజుల కోటి 10 రోజుల కోటి 10 రోజులకి ఇవ్వడం వల్ల ఇప్పటికి నేను అది మంచిగా nematodes అయితే నేను కంట్రోల్ చేసుకోగలిగాను, గార్డెన్ బతికించుకోగలిగాను అనమాట. లేకపోతే నాకు ఒకసారి దుఃఖం కూడా వచ్చేసిందండి. ఏంటి మనం ఎంత కష్టపడుతున్నాము, ఎంత చేస్తున్నాము, అయినా కూడా మనకి మొక్కలు దక్కడం లేదు, కరెక్ట్గా కాపు వచ్చిన టైంకి ఇలాగ అయిపోతుందని చాలా బాధపడిందండి. కానీ బాధపడి మళ్ళీ నాకు నేను అనుకునేదండి, మనం టెర్రస్ గార్డెన్లో ఒక మొక్క ఒక కుండి ఇలా 1 by 1 ఒకటి ఇలా పోతుంటే మనం బాధపడుతున్నాం. రైతులైతే లక్షల్లో వాళ్ళకు మదుపులు పెడతారు, పెట్టుబడులు పెట్టి ఎకరాల్లో కూలీలు పెట్టి పంట చేతికొస్తున్న టైంలోని వాళ్ళు పంట పోతే ఎంత బాధపడతారు. వాళ్ళ దగ్గర చూస్తే మనం చాలా తక్కువే కదా, దీనికి రెమెడీ ఆలోచించాలి కానీ బాధపడడం ఎందుకో నాకు నేనే మళ్ళీ అనిపించి నేను వెతుక్కున్న మార్గంలో ఈ నాలుగిటితో నేనైతే ఫుల్ సక్సెస్ అయ్యానండి ఈ నాలుగుటి వలన. అయితే ఇప్పుడు నేను ఇవ్వబోతుంది ఏంటంటే అది ఏ విధంగా ఇచ్చిన ట్రైకోడర్మా ఏంటంటే సాయిల్కి ఇచ్చుకుంటూ వచ్చాను ఇంతవరకు కూడాను. దాన్ని సాయిల్కి ఇవ్వచ్చండి, సాయిల్ మిక్సింగ్లో కూడా ట్రైకోడర్మాని వాడుకోవచ్చు. అది మీకు ఒకసారి చూపించాను వీడియోలోని. ఈ రోజు నేను ఇస్తున్నాను వాటర్లో కలిపి ఇవ్వడం అనమాట. అలాగే మనం దాన్ని మదర్ కల్చర్గా డెవలప్ చేసుకోవచ్చు కూడానండి. అంటే మన పశువుల ఎరువులో కానీ వారి మీద దాన్ని డెవలప్ చేసుకోవచ్చు. అది కూడా నెక్స్ట్ వీడియో ఒకసారి మీకు చేసి చూపిస్తాను. ఇప్పుడు నేను చేస్తుంది ఏంటనేసి అంటే వాటర్లో కలిపి లిక్విడ్ ఇవ్వడం అనమాట. ఇదిగోండి ట్రైకోడర్మా విరిడి అనేది ఈ విధంగా ఉంటుంది, తెల్లగా పౌడర్ లాగా ఉంటుందండి. మాకైతే ఇక్కడ విజయనగరంలో ల్యాబ్ ఉందండి. ఇది ల్యాబ్లో దొరుకుద్ది, బయట కష్టం అండి. ఇది ల్యాబ్స్లో తయారు చేస్తారండి. జీవన ఎరువు ఇది మాత్రం ఎటువంటి కెమికల్ అయితే మాత్రం కాదండి. జీవన ఎరువులు ఇవన్నీ కూడా మన ఆర్గానిక్ రైతులు కంపల్సరీగా వాడాల్సింది. మట్టిలోని సూక్ష్మజీవులు, అదే మనకి హాని కలిగించే సూక్ష్మజీవులు చంపడానికి అనమాట. ఇది శిలీంద్ర నాశిని అంటారు అది కూడాను. అయితే ఇప్పుడు ఏంటి విత్తన శుద్ధికి వాడతారు, తర్వాత చాలా ఇటుకండి విత్తన శుద్ధికి ఏంటి స్ప్రే కూడా వాటర్లో కలిపి స్ప్రే కూడా చేసుకోవచ్చటండి. అలాగే దీనికి సాయిల్లోనే మంచి బ్యాక్టీరియాని డెవలప్ చేయడానికి ఏంటి శిలీంద్ర నాశనం చేయడానికి అన్నిటికీ కూడా చాలా చాలా మంచిదండి. ఇది మాత్రం చెప్పుకుంటూ చాలా చాలా ఉంటాయన్నమాట లాభాలు. ఇది అది సేంద్రియ పద్ధతిలో చేసిన వాళ్ళు మాత్రం కంపల్సరీగా దీన్ని వాడతారండి. కెమికల్స్ వాడుకున్న వాళ్ళతో వాళ్ళ ఇష్టం, బోల్డ్ వచ్చే కంపెనీలు వృద్ధి చెందిపోతున్నాయి కూడా. మన ఆ కెమికల్ ఫ్యాక్టరీలు అయితే అది పొలానికి మొక్కలు అదే పొలానికి ఎరువులు వేసే కంపెనీలు అయితే రోజు రోజుకు డెవలప్ అయిపోతున్నాయి. ఆ కంపెనీలన్నీ కూడా వచ్చిన ఆ యూరియాలన్నీ కూడా మనమే తిని వ్యాధులు కూడా వస్తున్నాయి, ఆ మితిమీరిన దీనికే వెళ్ళిపోతున్నాయి అనమాట. అయితే ఇప్పుడు ఏంటంటే మనం ఏంటంటే ఇది మాత్రం ఎటువంటి కెమికల్ కూడా కాదండి, ఇది ల్యాబ్లో తయారైంది. నేను గవర్నమెంట్ ల్యాబు మాకు విజయనగరంలో ఉందండి, అక్కడికి వెళ్ళి నేను తెచ్చుకుంటూ ఉంటాను అనమాట చక్కగాను. ఇదైతే ఒక అర కేజీ పౌడర్ అండి, ఇది అర కేజీ పౌడరు నేను తీసుకుంటే 40 లీటర్ల వాటర్ తీసుకున్నానండి. ఇది 50 లీటర్లకు కొంచెం తక్కువ, కొంచెం హెల్తీగా ఉంచాను కలపడానికి అనేసి 40 లీటర్ల వాటర్లో మంచిగా ఈ పౌడర్ వేసేస్తున్నానండి. వేసేసి చక్కగా ఇప్పుడు కలిపేస్తాను. అసలు నేను 4 సంవత్సరాలు అయితే ఇవేవి వాడకుండానే ఉట్టి గత్తంతోనే చేశాను నేను. ఇప్పుడు nematodes అటాక్ చేసిన తర్వాత నేను సెర్చ్ చేస్తూ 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 సైంటిస్టులని, ఇప్పుడు మన యూనివర్సిటీలోని అగ్రికల్చర్ వాళ్ళని అడిగి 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 ఇవన్నీ చేస్తూ చేస్తూ ఇప్పటికైతే మంచిగా రిజల్ట్ అయితే మంచిగా వచ్చిందండి. కాబట్టి మీరు కూడా మీ గార్డెన్లో కంపల్సరీగా మీరు కూడా ఫేస్ చేసే ఉంటారు నెమటోడిస్ని మాత్రం. నెమటోడిస్కి మాత్రం ఇది బ్రహ్మాస్త్రం అండి. ఈ 4 మార్చి మార్చి మరి ఏది పనిచేస్తుందో నాకైతే తెలియదు, కానీ 4 ఇప్పుడు నేను చెప్పాను కదండి, 4 నాకు బాగా పనిచేస్తాయి అనమాట. జీవామృతము, అది OWDC, go కృపామృతము, ఇది ట్రైకోడర్మా విరిడి, వీటి వల్ల నేనైతే నివారించుకున్నాను. ఇలా మార్చి మార్చి ఇవ్వడం వలన ఇప్పుడు నా 3 చెప్పిన 3 అయిపోయింది. ఇప్పుడు నాలుగోది ఇప్పుడు నేను మొక్కలకి ఇస్తున్నాను. ప్రతి 10 రోజులకు ఒకసారి గ్యాప్ తీసుకుంటూ ఇవ్వాలండి, కంటిన్యూగా ఇచ్చకూడదు. ఎక్కువ మనం కూడా అన్ని రకాల ఆహార పదార్థాలు బలమైన పళ్ళులో పెట్టుకుని ఒకేసారి తినలేం కదా, రోజుకో కొంత తింటేనే కదా మన శక్తి వెళ్తుంది. అలాగనమాట మొక్కలు ప్రతి వారానికి 10 days 15 days gap మీద ఇచ్చుకుంటే మంచిదనమాట. ఇచ్చుకుంటూ ఉంటే వాటికి అలా సరిపోతుంది. అంటే మనం వేసింది అబ్జర్వ్ చేసుకోవడానికి ఒక 3 days పట్టేస్తుందండి. సాయిల్ తీసుకుని సాయిల్ నుంచి వేరు, వేరు నుంచి మొక్క తీసుకోవడానికి. ఆ తర్వాత మళ్ళీ అది సాయిల్లో ఉన్నదంతా కూడా కంప్లీట్ అవ్వాలి, మళ్ళీ మనం కొత్తది ఇవ్వాలన్నమాట. అందుకు అంటే పల్లెలో భోజనం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా అన్నం వేసుకుంటాం కదా, అలా అనమాట. అయితే దీన్ని ఏంటంటే నేను ప్రతి 10 రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి ఒక డేట్ లాగా పెట్టుకొని ప్రతి సోమవారం నేను ఏదో ఆలోచిస్తాను, ఏదో ఒకటి ఇవ్వాలి మొక్కలకని అనేసి. ఆ విధంగా ఇచ్చిన దాంట్లోనే ఇప్పుడు నేను ఇవ్వబోతుంది అయితే మాత్రం ట్రైకోడర్మా విరిడి. మీరు నెమటోడిస్తో బాధపడే వాళ్ళు మాత్రం అసలు మీరు బాధపడకండి, మీరు అసలు దాని గురించి ఆలోచించకండి. ఈ 4 రకాల్లో కనీసం 2 రకాలైనా మార్చి మార్చి, ఈ 4 రకాలు మా దగ్గర లేవండి అనుకుంటారా, కనీసం 2 రకాలైనా సరే మార్చి మార్చి ఇవ్వండి, నెమటోడిస్ని కంట్రోల్ చేసుకోండి. ఓకే అండి, ఇంకెందుకు ఆలస్యం, చక్కగా మంచిగా కలిసింది. ఇప్పుడు దీన్ని చక్కగా మనం మొక్కలకైతే ఇచ్చేద్దాం. ఇది ఎటువంటి రసాయనాలు లేని అద్భుతంగా మొక్కలకు పనిచేసే జీవన ఎరువు అనమాట ఇది. ఓకే అండి, ఇంకెందుకు ఆలస్యం, మంచిగా రెడీ అయిపోయింది కదా. దీనికి నానబెట్టాలి, ఇన్ని డేస్ టైం తీసుకోవాలి అలాగేం లేదండి. చక్కగా కలిపేయడం, మొక్కలకి ఇచ్చేయడం. ఇచ్చేద్దాం పదండి మొక్కలకి. మొక్కలకి ఇచ్చేస్తూ మంచిగా హార్వెస్ట్లు కూడా ఉన్నాయండి ఈరోజు, మంచి హార్వెస్ట్లు కూడా ఉన్నాయి మీకు, స్కిప్ చేయకుండా చూడండి ఒకసారి. ఓకే అండి, మొక్కలకి ద్రావణం ఇచ్చే ముందు నేనేంటే స్ప్రే చేసిన ద్రావణం ఏదైనా ఉన్నా కూడా ముందు హార్వెస్ట్లు అన్నీ చేసేసుకొని అప్పుడు ఇస్తానండి ప్రశాంతంగాను. ఎందుకంటే గార్డెన్ అంతా తిరిగి అదంతా వాటరింగ్ ఇవ్వడం అంటే, ద్రావణం ఇవ్వడం అంటే చాలా కష్టం అనమాట. అప్పుడు ఇంక ఇంట్రెస్ట్ ఉండదు హార్వెస్ట్ మీద. అలాగే స్ప్రే అయితే మాత్రం వీటి మీద పడిపోతుంది కదా, అందుకు కంపల్సరిగా నేను ద్రావణం ఇచ్చినా స్ప్రే ఇచ్చినా కూడా ముందు హార్వెస్ట్ చేసేస్తాను. అయితే ఇప్పుడు చూసారు కదా మీరు, పందిరంతా కూడా దొండకాయలు ఎక్కడికక్కడ పెద్ద పెద్దగా పెరిగిపోయి ఉన్నాయి. అసలు నాకు ప్రతి 4-5 రోజులకు ఒకసారి దొండకాయలు అయితే వస్తున్నాయండి. సమ్మర్లో అసలు కూరగాయలు రావని అసలు ఎవరంటారా అనిపిస్తుంది నాకైతే మాత్రం. వాటికి ఇవ్వాల్సినవి వాటికి ఇస్తే మనకి ఇవ్వాల్సినవి మనకి ఇస్తుంటాయి అవి, అంతేనండి లాజిక్, ఇంకేం లేదు. అలాగే ఇక్కడ ఒక ఈ లైన్లో కూడా ఒక మొక్క ఉంది కదా దొండపాదు, ఇదిగోండి ఇది కట్ చేసి ప్రూనింగ్ చేసి వదిలేస్తే ఎంత బాగా పెరిగిందో మీరు అప్డేట్లో చూసారు. మళ్ళీ ఇప్పుడు కాపు కూడా వచ్చేసిందండి. మీకు అప్డేట్లో కట్ చేసిన దొండపాదు ఎలా చిగురించిందో చూపించాను, ఇప్పుడు కాపు కూడా చూపిస్తున్నాను. చక్కగా కాపు కూడా వచ్చేసింది. ఎందుకంటే ఎప్పుడో మనం 5 ఇయర్స్ నుంచి పెంచుతున్న మొక్కలు కదండి, ఆ తల్లికి ఆ ఏజ్ ఉంటుంది. అంటే చిగురుతో పాటు కాయలు కాసేస్తాయి. కొత్త మొక్క అయితే కొంచెం టైం తీసుకుంటుంది, కానీ పాత మొక్కలు అయితే తప్పనిసరిగా ప్రూనింగ్ చేసి మంచిగా ఎరువులు ఇస్తే చాలా చక్కగా వచ్చింది. మా గార్డెన్ అంతా కూడా ఎంత పచ్చగా అయితే చక్కగా ఉండడానికి కారణం కూడా మనం ఇచ్చే ఎరువులు, చేసే పని, అందులో మనం ఇచ్చే చక్కగా లిక్విడ్స్ అనమాట. అయితే ఇప్పుడు ఈరోజు ఏంటంటే మంచిగా దొండకాయలు టకా టకా ఇంకా కోసేస్తే మంచిగా మనకి ఈరోజు దొండకాయలని రకరకాలుగా బోల్డ్ అని రెసిపీస్ చేసుకోవచ్చు కదా. ఆ రెసిపీస్ అన్ని మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాము. ఈరోజు ఏ రెసిపీ చేస్తే బాగుంటుందో మీరు కూడా కామెంట్ చేయండి. అంటే దొండకాయలు ఎప్పటికప్పుడు నేను అంటుంటాను, పచ్చడి చేసుకోవచ్చండి, నిలవ పచ్చడి పెట్టుకోవచ్చు, రోటి పచ్చడి చేసుకోవచ్చు, దాన్ని పకోడీ కూడా వేయొచ్చండి. దొండకాయని చక్కగాను మన బజ్జీలాగా వేసుకోవచ్చు, పకోడీలో సన్నగా తరిగి వేసుకోవచ్చు, పకోడీలో శనగపిండిలో తరిగి వేసుకొని కూడా వేసుకోవచ్చు. అలాగే బజ్జీ అయితే మరి ఇంక మనం చక్కగా వామాకు బజ్జీ, తమలపాకు బజ్జీ, తర్వాత టమాటో బజ్జీ, వంకాయ బజ్జీ, మిర్చి బజ్జీ ఎలా వేస్తారో అలాగే దొండకాయ బజ్జీ కూడా సేమ్ ప్రాసెస్ అండి. అలా చక్కగా వేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు దొండకాయలు మాత్రం ఏరడం మాత్రం కొంచెం కష్టమే, ఎందుకంటే ఆకుల చాటున ఉంటాయండి. అవి ఏంటంటే ఎక్కడికక్కడ ఆకుల చాటున ఉంటాయి, అందుకు వాటిని కొంచెం కనిపెట్టి తీయాలి. కిందకి హ్యాంగింగ్ అయినవి మాత్రం బాగా కనిపిస్తాయి. చూసారు, ఇవన్నీ హ్యాంగింగ్ అయిపోయి ఉన్నాయి, ఇవన్నీ బాగా కనిపిస్తాయి. కానీ పైన ఆకుల పైన ఉన్నాయి మాత్రం కనిపించవు. నాకైతే మాత్రం ఇది ఒక పెద్ద టాస్క్ అండి, దొండకాయలు కోయడం అంటే మాత్రం పెద్ద టాస్కే. ఇంతకుముందు అందుకే మా వారు 2 సార్లు మా వారు కోసారు, చూశారు కదా, మా వారు హార్వెస్ట్ చేశారు దొండకాయలు, వంకాయలు అన్నీ కూడా ఆయన హార్వెస్ట్ చేశారు. అయితే ఈసారి అయితే మాత్రం నేను చేస్తాననేసి నేను చేస్తున్నాను. ఎందుకంటే నాకు కూడా హార్వెస్ట్ చేయడం ఎంత సరదాగా వేస్తుంది, ఆయన పట్టుకొని తీస్తుంటే అసలు అదొక రకమైన ఆనందం అనమాట. అది మన మేడ మీద కదండి, మేడ మీద మిద్దె తోట అంటే చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది అనమాట, మన మేడైనా అన్నట్టుగా. ఒక్కోసారి ఏంటంటే మేము ఏదో పొలంలోకి వెళ్ళేట్టుగా మర్చిపోతే ఏదో ప్రకృతిలోకి దూరంగా ఓ పార్కులోకి వెళ్ళిపోయినట్టుగా మర్చిపోతాం. అలాగే నేను కోసిన దొండకాయలు కూడా కాదు, మీరు గమనించారు ఆకులు కూడా కోసేస్తున్నాను. ఎందుకంటే ముదురు ఆకులు మనం కోస్తున్నప్పుడు దొండకాయలతో పాటు మనం మళ్ళీ మళ్ళీ పైకి ఎక్కలేం కదండి, ప్రత్యేకంగా అంటే మనకి అశ్రద్ధ. అందుకే నేను ఏం చేస్తానంటే కాయలు కోస్తూ అలాగే పండిపోయిన ఆకులు ఎండిపోయిన ఆకులు ఏమైనా ఉన్నా ముదురు ఆకులు ఉన్నా కూడా కోసేస్తుంది. దొండకాయ సీక్రెట్ అంతా కూడా ఎప్పటికప్పుడు దాని ఆకులు పెరగనివ్వకూడదండి. చిన్న చిన్న ఆకులు కాకుండా ముదురు ఆకులు ప్రతిరోజు తీసినా కూడా ఉంటూనే ఉంటాయి. చూసారు ఎన్ని దొండకాయలు వచ్చాయో. నేను దొండకాయలతో పాటు ఆకులు కూడా ప్రూనింగ్ కూడా అయిపోతుంది నాకు. మన గార్డెన్ వర్క్ అయిపోతుంది, హార్వెస్ట్ అయిపోతుంది. కాబట్టి కలిపి ఇలా చేసేయడం ప్రతిరోజు చేసే పని ఇదే. నేను హార్వెస్ట్కి వెళ్ళేటప్పుడే అక్కడ ఏమేమి ఆ మొక్క తాలూకు ఏమేమి మొత్తం కట్ చేసేసి పురుగులు గిరుగులు ఏమైనా చెక్ చేసేసుకొని చక్కగా నేను చేసేస్తాను. ఎన్ని ఆకులు వచ్చినాయో అలాగ ఆకులు తీస్తుంటేనే మళ్ళీ కొత్త చిగురు వస్తుంది. లేదంటే ఈ ఆకులు తీసుకొని బలవంత ఈ ఆకులు తీసుకొని కొత్త చిగురు రానివ్వదు. అందుకు మీరు మొత్తం తప్పనిసరిగా మల్బరీ ఒకటి, ఇప్పుడు దొండకాయ ఒకటి తప్పనిసరిగా మీరు ఎప్పటికప్పుడు ప్రూనింగే దీని సీక్రెట్, అంతేనండి. అయితే ఇంకా మర్చిపోయిన మల్బరీ అంటే గుర్తొచ్చింది. మల్బరీ మొక్క కూడా మొత్తం క్రాప్ అయిపోయింది. అది ప్రూనింగ్ చేయాలండి, కొంచెం టైం లేక దాన్ని పట్టించుకోలేదు. ఇప్పుడు సమ్మర్ కదా, అస్సలు మరి ఇంకా వదిలేసామంటే మొక్కలు పాడైపోతాయి. అది ఒకరోజు సాయంత్రం పట్టుకోవాలండి ప్రూనింగ్ మాత్రం. ఉదయం చేస్తే స్టెయిన్ అయిపోతుంది, పెద్ద పెద్ద కొమ్మలు కట్ చేస్తాం కదా, అందుకనమాట. చూస్తారు కదా ఎంత బాగా వచ్చాయండి దొండకాయలు. దొండకాయలే కాదండి ఓయ్, ఇంకా ఉన్నాయి మనకి. ఇక్కడ మొన్నే చూసారు మీరు వీడియో, నాకు అది గుత్తిబీర ఒకసారి హార్వెస్ట్ చేశాను, దగ్గర ఒక అర కేజీ కాయలాగా వచ్చాయి, మళ్ళీ ఉన్నాయండి. ఎంత బాగున్నాయో, ముద్దు ముద్దుగా ద్రాక్ష గుత్తుల్లాగా ఉంటాయండి. అడుగు మామిడి ఒకటి, గుత్తిబీర ఒకటి, ఇవన్నీ కూడా చెర్రీ టమాటోస్ ఒకటి, గుత్తులు గుత్తులు కాస్తుంటే మనకి ద్రాక్ష పళ్ళు గుర్తొస్తాయి అన్నమాట. అందుకు నేనైతే మాత్రం ఈరోజు దొండకాయ కాకుండా చక్కగా ఇది గుత్తిబీర కూడా. గుత్తిబీరతో నాకు తెలిసిన రెసిపీస్ అయితే రోటి పచ్చడి పప్పులో వేసుకోవడం, కూర చేసుకోవడం తెలుసండి నాకు. మీకు ఇంకా ఏదైనా రెసిపీస్ తెలిస్తే ప్లీజ్ నాకు కొంచెం కామెంట్ చేయండి. నేను మీరు రెసిపీ పేరు చెప్తే నేను సెర్చ్ చేసి అది ఆ రెసిపీస్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. గుత్తి బీర ఏంటంటే పెద్ద బీరకాయలు కాదు కదండి, పెద్దగా కూర రాదు. ఇవి చట్నీకి పచ్చడి మాత్రం మొన్న హార్వెస్ట్ చేసిన పచ్చడి చేశాను. చిన్న మా ఇంట్లో మనవాళ్ళు కూడా తినేసారండి, ఎంత బాగుంది పచ్చడి అనేసి. స్మూత్గా వస్తుంది అనమాట. లేత లేత కాయలు తొక్కతో కలిపి చేస్తాం. అది దేశవాళీ వెరైటీ, కమ్మగా ఉంటాయి అనమాట. ఇప్పుడు కూడా ఒక అర కేజీ వరకు వచ్చినాయి కాయలు. ఇది కూడా నేను టమాటా పచ్చిమిర్చి చేసి చక్కగా పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. తొక్కలతో కలిపి చేసుకోవడం వల్ల టేస్ట్కి టేస్ట్, హెల్త్ హెల్త్ రెండూను. ఇదండి మన గార్డెన్లో చక్కగా రోజు ఎంత హాయిగా చక్కగా సరదాగా అన్నీ చేస్తుంటాం. అలాగే ఇక్కడ కరివేపాకు మొక్క ఉంది, నాకు కరివేపాకు కావాలి, రోజు ఒక కొమ్మలా తీసేస్తూ ఉంటాను. తీస్తూ ఉంటే అది కొత్తగా చిగుర్లు ఇలా వేస్తూ ఉంటుంది. లేదంటే ఒక్కోసారి లేతగా ఉందంటే కింద రెబ్బలు తీస్తూ ఉంటాను అనమాట. అలాగే ఈ విధంగా కరివేపాకు చెట్టు అయితే మాత్రం మాకు ఇప్పుడు వచ్చి కరివేపాకు కూడా బయటకు కొనుక్కోవడం తెలియదండి. ఇప్పుడు ఈరోజు హార్వెస్ట్ అయితే చూసారు కదా, దగ్గర ఒక కేజీ వరకు దొండకాయలు, ఒక అర కేజీ వరకు గుత్తి బీర, తాలింపు కరివేపాకు, కొద్ది కొద్దిగా చిన్న చిన్న ఆకుకూరలు, ఇలాగ ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేసేసుకున్నాము. చాలా చాలా హ్యాపీగా ఉంది. మరి మీకేమనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అయితే హార్వెస్ట్ అయిపోయినంటే మీకు చెప్పాను కదండి, చక్కగా మన మొక్కలకి లిక్విడ్ ఇచ్చిద్దామనేసి ఇచ్చిద్దాం పదండి, ఇంకెందుకు ఆలస్యం. అయితే నేను చక్కగా అయితే మాత్రం ఈ విధంగా తోడేసుకొని ఇది స్ప్రేతో ఇచ్చేసేవాళ్ళం ఇంతకుముందు, కానీ ఇది కొంచెం పిండిలా ఉంది కదా, మళ్ళీ మిషన్కి ఏమైనా అడ్డుపడుతుందేమో అనేసి ఇంక మిషన్ పాడైపోద్దేమో అని నేను చక్కగా ఈ విధంగానైతే చేత్తో ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మిషన్ కానీ పాడైందంటే అసలు మా చాలా బాధేస్తుంది, మళ్ళీ రిపేర్ చేయడం వచ్చేంతవరకు కూడా మనకి చాలా ఇబ్బంది పడిపోతాం. అందుకనేసి నేనైతే ఇలా బకెట్తో కొద్ది కొద్దిగా మొక్కలకి ఇలా చెయ్యి అడ్డు పెట్టి ఇలా పోయడం వలన కూడా చాలా మంచిదండి ఆ మిషన్తో కన్నాను. కానీ తప్పక మరి ఓపిక లేక ఆయన చేస్తుంటాం. కానీ ఈ విధంగా మొక్కల మీద కూడా వేయొచ్చు, ఇది స్ప్రేగా కూడా వాడుకోవచ్చు కాబట్టి ఉట్టి సాల్కే కాకుండా చిన్న మొక్కలు అయితే మొక్కల పైనుంచి కూడా వేసినా కూడా చాలా చాలా మంచిది. అందులోనూ ఇదేంటంటే శిలీంద్ర నాశిని అన్నాం కదండి, నాకు ఇది వాడిన దగ్గర నుంచి nematodes అయితే చాలా బాగా నేను కంట్రోల్ చేసుకున్నాను. నేను ఈ 4 ద్రావణాలు మీకు చెప్పాను కదా ఇందా ఫస్ట్ స్టార్టింగ్లో, 4 ద్రావణాలు 1 by 1 1 by 1 10 రోజులు 10 రోజులు 10 రోజులకి ఇచ్చాను. దెబ్బకు పారిపోయినాయి nematodes కూడాను, తగ్గిపోయినాయి. అంటే ఒకేసారి టక్కీమని తగ్గిపోవండి. ఇప్పుడు ఏమైనా ఒక వస్తువు కనుక తీసి పక్కన పెట్టేయడానికి అది నిదానంగా ఇవన్నీ దాని మీద వర్క్ చేయాలి, మనం ఇస్తూ ఉండాలి, అది వర్క్ చేస్తూ ఉంటే అలా అలా కొన్ని రోజులకి నాకు 6 మంత్స్కి అబోవ్ పట్టేసింది నాకు తగ్గడానికి అయితే మాత్రం. వెంటనే ఏది తగ్గిపోదు, మనం ప్రతిదీ కూడా ఓర్పుతో చేస్తూనే ఉండాలి. ఇది వేసాను తగ్గలేదు, అవి వేసాను తగ్గలేదు అస్సలు మనం ఎదురు చూడకూడదు, చేస్తూనే ఉండాలి. ఎవరో అది 6 నెలలు కావచ్చు, సంవత్సరం కావచ్చు, మనకి నివారణ మాత్రం జరుగుద్దండి. కాకపోతే కొంచెం ఓర్పుతో మనం చేసుకోవాలంతే. చక్కగా నేనైతే ఈ డ్రమ్ కలుపుకున్నాను కదా, నాకు ఈ డ్రమ్ అయితే సరిపోదండి, ఇంకో డ్రమ్ కూడా కలపాలి. నాకు మొత్తం కేజీ పౌడర్ పట్టింది, 100 లీటర్లకి కేజీ పౌడర్ చక్కగా కలుపుకొని మంచిగా గార్డెన్ అంతా కూడా ఈ విధంగా ఇచ్చేస్తున్నాను. చూసిన పాల్లో ఉంది కదండి, కొంతసేపు అలా కలపపోతే అడుగున పిండి అడుగు చేరిపోద్ది అనమాట. అందుకు ప్రతిసారి కూడా కలుపుతూ తిప్పుతూ ఈ విధంగా మొక్కలకైతే ఇచ్చేస్తాను. అయితే ఎంత రేషియో ఇవ్వాలి, ఎలాగ ఇవ్వాలి అనుకుంటారా? ఇది ఎక్కువ తక్కువైనా మొక్కలకు వచ్చే ఇబ్బంది ఏం లేదు, ఏం పాడవదు, చక్కగా మట్టిలో అబ్జర్వ్ చేసుకొని మంచిగానే ఉంటాయి. అయితే మనకి తెలిసిపోద్ది కదండి, చిన్న కుండీలో తక్కువ ఇస్తాం, పెద్ద కుండీలో ఎక్కువ ఇస్తాం. అదే పళ్ళ మొక్క అయితే కొంచెం ఎక్కువ ఇస్తాం, చిన్న లేత మొక్కలు తక్కువ ఇస్తాం. అలా కుండీ సైజుని బట్టి మొక్క ఏజ్ని బట్టి టక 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 వేసుకెళ్ళిపోవడమే. పెద్ద పళ్ళ మొక్క అనుకోండి ఓ 2 గిన్నెలు వేసేస్తాం టకటక. చిన్న మొక్క అనుకోండి కొంచెం వేస్తాం. అలాగే చిన్న పాట్ అనుకోండి చిన్న కుండీలో కొద్దిగా, పెద్ద దాంట్లో ఒక అలా చూసుకుంటూ మొక్కని కుండీని మీరు టాలీ చేసుకొని వేయాలి. ఫ్రెండ్స్ చూశారు కదా ఈరోజు వీడియో అయితే మీకు కొంత నచ్చుద్ది, యూజ్ అవుద్ది, కొంత నాలెడ్జ్ షేర్ చేయగలిగాను అనుకుంటున్నాను. చక్కగా మీరు ఈ వీడియో నచ్చినట్టయితే మీ అభిప్రాయం తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియచేయండి. మొట్టమొదటిసారి చూస్తున్న వాళ్ళకైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళ మొక్కలు కాపాడుకోవడానికి నానా బాధలు పడుతుంటారు కదా, కొంత వాళ్ళకి రిలీఫ్ దీని ద్వారాగా. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి. Happy gardening.